ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి కరుణా కటాక్ష సిద్ధిరస్తుగా మనం ఈ వీడియోలో moola,purvashada, uttarashada ఈ నక్షత్రాల వారికి సరిపోయే అంటే శుభం కలిగించే నక్షత్రాలు ఏవి అంటే, వివాహం చేసుకోవాలి అంటే ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది, ఏ నక్షత్రంలో గృహప్రవేశం చేస్తే సుఖప్రదమైన జీవితం లభిస్తుంది, తొలిసారిగా ఉద్యోగానికి ఏ నక్షత్రం నాడు వెళితే బాగుంటుంది, ఇలాంటి ముఖ్య విషయాలు అన్నీ ఎప్పుడు చేస్తే శుభం కలుగుతుంది అని తెలుసుకునే వరుస క్రమంలో ఏడవ భాగంలో మనం moola,purvashada, uttarashada నక్షత్రాల గురించి వివరంగా తెలుసుకుందాం. నేను ఇంతకుముందు తారాబలం ఎలా చూడాలి అనే వీడియో కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. మీరు గనక ఆ వీడియో చూస్తే మీరే సులభంగా ఇతరులకు తారాబలం చెప్పగలరు. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఒక షేర్ చేయండి, మీ సపోర్ట్నివ్వండి. ఇక స్టార్ట్ చేద్దాం. మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి. ఇంతకుముందు 6 భాగాల్లో మనం అశ్విని నుండి జ్యేష్ఠ వరకు నక్షత్రాల గురించి చెప్పుకున్నాం. ఇక ఈ వీడియోలో ముందుగా మనం మూలా నక్షత్రం వారికి సరిపడే నక్షత్రాలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మూలా నక్షత్రం వారికి భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి ఈ నక్షత్రాల వారు అనుకూలంగా ఉంటారు. అన్ని శుభకార్యాలకు ఈ నక్షత్రాలు చక్కగా సరిపోతాయి. ఇక పూర్వాషాఢ నక్షత్రం వారికి కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ఠ, పూర్వభాద్ర, రేవతి, అశ్విని ఈ నక్షత్రాలు అన్ని శుభకార్యాలకు చక్కగా సరిపోతాయి. ఈ నక్షత్రాల వారు వీరికి అనుకూలంగా ప్రవర్తిస్తారు. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం వారికి రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిష, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి ఈ నక్షత్రాల వారు వీరికి అనుకూలంగా ఉంటారు. ఈ నక్షత్రాలు వీరికి అన్ని విధాలుగా శుభకార్యాలకు చక్కగా సరిపోతాయి.
ఇవి moola purvashada uttarashada నక్షత్రాలలో జన్మించిన వారికి చక్కని శుభఫలితాలు కూర్చే నక్షత్రాలు. ఇక 8వ భాగంలో శ్రవణం, ధనిష్ట, శతభిష నక్షత్రాల వారికి సరిపడి నక్షత్రాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.